ఐలమ్మ ఆశయాలను, జోహార్ చిట్యాల ఐలమ్మ. ఐలమ్మ ఆశయాలను.
ఓ బాపు ఎక్కు. పోయే నువ్వు, ఆయన అత్తడు.
త్యాగాల పునాదుల మీద నిలబడి రాజకీయాలు చేస్తున్నప్పుడు
కొనసాగిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలు, కొనసాగిద్దాం చిట్యాల ఐలమ్మ ఆశయాలను, కొనసాగిద్దాం చిట్యాలను, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ ఆశయాలను, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత. జోహార్ చిట్యాల ఐలమ్మ, జోహార్ చిట్యాల ఐలమ్మ, జోహార్ ఆశయాలను. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ సిరిసిల్ల పోలీస్ శాఖ నుంచి మరియు సిరిసిల్ల పట్టణ ప్రజలందరి తరపు నుంచి కూడా చిట్యాల ఐలమ్మ గారి 130వ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆమె ఆశయాలను కూడా మనం ముందు ముందు తీసుకుపోవాలని చెప్పేసి, అందరూ కూడా ఒక పోరాట పటిమతో ఆమెను చూసి ఇన్స్పైర్ కావాలని చెప్పి కోరుకుంటున్నాను.
మహనీయురాలు, త్యాగమూర్తి అయినటువంటి చిట్యాల ఐలమ్మ గారి యొక్క జన్మదిన సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ శుభాభివందనాలు తెలుపుతూ ఉన్నాను. ఆమె ఆనాడే పలు బలహీన వర్గాల కోసము ఎదిరించి పోరాడి అటువంటి మహనీయురాలు. ఆమె సేవలు గుర్తించి తెలంగాణ ప్రభుత్వం కూడా గౌరవ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన యొక్క కోటి ఉమెన్స్ కాలేజీని కూడా చాకలి ఐలమ్మ పేరు మీద మార్చడం జరిగింది. అది సంతోషదగ్గ విషయము. ఇక ముందు కూడా ఆమె యొక్క అడుగుజాడల్లో, ఆమె చూపినటువంటి బాటలో నడచడానికి మనం అందరం ప్రయత్నించాలని కోరుతా ఉన్నాను.
సిరిసిల్ల పట్టణంలోని 130వ జయంతి చిట్యాల ఐలమ్మ గారి జయంతి బడుగు బలహీన వర్గాల కోసం ఆమె చేసిన త్యాగము, వారి త్యాగాల ఫలితంగానే ఇక్కడ బీసీ ఎస్టీలందరూ కూడా రాజకీయ అజ్ఞానం కలుగుతున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తుంటున్నాము, ఏదైతే మున్సిపల్ అధికారులు గవర్నమెంట్ మరి చేయవలసినటువంటి ఒక పరిస్థితి బాధాకరమైన విషయం అని చెప్తుంటున్నాము. ఎందుకంటే ఎక్కడో అక్కడ ఇంట్లో చేసుకుంటే కదా, ఎమ్లాడ టెంపుల్ ఉన్నది, మరి దేవుని దగ్గరికి ఎందుకు పోతారు? ఎవరింట్లో వాళ్ళు పూజ చేసుకునే పరిస్థితి కదా. మరి సంవత్సరానికి ఒక్క రోజు కూడా మరి మున్సిపల్ అధికారులు కానీ ఎవరైనా ఇక్కడ వచ్చి మరి కార్యక్రమం చేయకపోతే ఇది బాధాకర విషయం అని చెప్పి మరి ఇట్లాంటివి జరగద్దని చెప్తున్నాం. కనీసం దండలు కూడా మరి అరేంజ్ చేయలేని ఒక పరిస్థితి ఉంది. వారి యొక్క కుట్లాడిని తెలంగాణ మీద అధికారులు అందరూ కూడా వచ్చారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇట్లాంటి నిర్లక్ష్యం జరగద్దు మున్సిపల్ అధికారులకు అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు ధీర వనిత, తెలంగాణ ముద్దుబిడ్డ చాకలి ఐలమ్మ గారి 130వ జయంతి సందర్భంగా సిరిసిల్ల పట్టణంలో అన్ని పార్టీలు తర్వాత కుల సంఘాల ఆధ్వర్యంలో వారికి పూలమాలలు అర్పించి ఘనమైన నివాళులు అర్పించి వారు చేసినటువంటి త్యాగాలను స్మరించుకునేటువంటి ఈ సందర్భంగా వారు చూపినటువంటి బాటలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరూ కూడా ధైర్యవంతులై ముందు కొనసాగి మన హక్కుల కోసం ముందుండి రాబోయే తరాలకు న్యాయం జరిగే విధంగా కొనసాగాలని కోరుకుంటూ వారి ఆశయ బాటలో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ప్రధానమైనటువంటి మంచి ప్రాధాన్యతనిచ్చి చరిత్రలో నిలిచే విధంగా బీసీ కులాలకు 42% రిజర్వేషన్ అయితేనేమి, గత 30 సంవత్సరాల పైన ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేసినటువంటి సందర్భాన్ని గుర్తించి ఎస్సీ వర్గీకరణ చేయటం కానీ వారు ఒక త్యాగం చేసి ధైర్యంగా ఈ యొక్క మరి మహనీయులను ఆదర్శంగా తీసుకొని ఈ బడుగు బలహీన వర్గాలందరికీ న్యాయం జరగాలి, మేలు జరగాలి, విద్య, ఉద్యోగ, ఉపాధి అన్నిట్లలో అవకాశం ఉండాలి, వాళ్ళు సమాజంలో అన్ని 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 విధాలు ఎదగాలనేటువంటి సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి యొక్క రిజర్వేషన్ల సిస్టాన్ని 42% పెంచినటువంటి సందర్భంగా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ మహనీయుల త్యాగాల ఫలితంగా ఏర్పడినటువంటి ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటంలో కానీ ఆనాటి పెత్తందారి వ్యవస్థలో అణిచివేతకు ప్రతిఘటించి పెత్తందారులను పెట్టుబడిదారులందరినీ కూడా ఎదిరించి సమాజంలో ఒక వీర వనితగా నిలిచినటువంటి చాకలి ఐలమ్మను అందరూ స్ఫూర్తిగా తీసుకొని 50% రాబోయే ఎన్నికల్లో 50% మహిళలకు కూడా రిజర్వేషన్ ఉంది కాబట్టి అన్ని వర్గాల ప్రజలు కూడా రాజకీయంగా చైతన్యవంతమై శుభాకాంక్షలు.
ఈరోజు సిరిసిల్ల పట్టణంలో 130వ జయంతి చాకలి ఐలమ్మ జయంతి కార్యక్రమానికి వచ్చేసిన చొప్పదండి ప్రకాశన్న గారు, గడ్డ నరసన్న గారు, మరియు రాగుల రాములు గారు, మరియు చొక్కాల రాము గారు, ప్రతి ఒక్కరు సిఐ కృష్ణ సార్ గారు కానీ అందరూ వచ్చి ఈ ప్రోగ్రాంకి పూలమాలలు అర్పించి జయంతి సందర్భంగా అందరు వచ్చినందుకు పేరు పేరున మా రజక సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.